మా గార్డెన్లో నేను పెంచుకుంటున్న పన్నగంటి కూర చూడండి అసలు ఎంత బాగుందో. సూపర్ అండి, చాలా బాగుంది. అసలు చూడండి ఎంత బాగుందో, చాలా గ్రీనరీగా ఉంది. అసలు ఎంత హెల్దీగా ఉందో. అసలు ఇంత బాగా వచ్చిద్దని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు ఏమీ వాడలేదు. మామూలుగా నేను పశువుల పేడ అనేది ఉంది కదా, అది మామూలు మట్టి రెండు కలిపేసుకుంటాను అనమాట. అలా కలిపి వేసాను అంతే. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఆ కుండీలలో ఉన్న మిరప మొక్కలు కూడా అంతే బాగొచ్చాయి అనమాట. చాలా బాగొచ్చున్నవి. ఇంకా చాలా పొడవుగా పెరుగుతున్నాయి. వాటి కర్రలు కట్టాలనుకుంటున్నాను, అలాగనే మర్చిపోతున్నాను, కట్టాలి. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో పన్నగంటి కూర అయితే. ఇదైతే నేనైతే రేపు కట్ చేసేస్తాను. కట్ చేసేసి కూర చేసేస్తాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఇంత హెల్తీగా వచ్చిద్దని నేనైతే అనుకోలేదు. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుంది అసలు. కలర్ కూడా ఎంత బాగుందో, గ్రీన్గా, అసలు ఎలాంటి తెగులు అనేది కూడా లేదు. చాలా బాగుందనమాట. ఈ 3 కుండీలలోనే కాదు, ఇంకా ఒక 3 కుండీలలో వేసున్నాను నేను. నాకు సరిపోయిద్ది అనమాట. ఒక ఇంటికి సరిపోయే మోయినంగా, మా ఊరికి సరిపోయే మోయినంగా ఉందనమాట. చాలా బాగుంది. రేపు కట్ చేస్తాను అనమాట. ఇది వచ్చి కొత్తిమీర. ఇంతకు ముందు కూడా మీకు చూపించున్నా కదా వీడియోలలో, అప్పుడు కొంచెం చిన్నగా ఉన్నింది, ఇప్పుడైతే కొంచెం పెద్దగా బాగా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగుందో, కొత్తిమీర అయితే బాగా వచ్చేసింది అనమాట. నేను ఇప్పటికి చాలాసార్లు కట్ చేసి కూరలలో వేసుకొని ఉన్నాను. అలాగే నాకు అవసరం అనుకున్నప్పుడల్లా కూరలలో కట్ చేసుకొని వేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకేసారి కట్ చేసి పెట్టుకోకుండా నాకు అవసరం అనుకున్నప్పుడు మాత్రం కట్ చేసుకొని కూరలలో వేసుకుంటాను అనమాట. చూడండి ఇలా చిన్న ట్రేలోనే వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. మా ఇంటికి సరిపోయే మోయినంగా కూరగాయలే వేసుకునేదానికి ట్రై చేస్తాను అనమాట. నేను ఎక్కువ వేసి పెంచాలన్నా ప్లేస్ లేదు, దానికి తగ్గట్టుగా ట్రేలు అనేవి కూడా టబ్బులు అలాంటివి కూడా ఏం లేవన్నమాట. తక్కువలో ఉన్నాయి. తక్కువలోనే తక్కువగా ఇలా వేసి పెంచుతూ ఉంటాను అనమాట నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో. కలుపు అయితే మాత్రం బాగా వచ్చింది ఫాస్ట్గా. ఆకు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేనైతే చాలాసార్లు కట్ చేసి కూరలలో వేసుకున్నాను, కానీ మీకు ఇలా చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది ఆకుకూర అయితే మాత్రం. కొత్తిమీర ఆకుకూర అంటున్నాను అనుకుంటారేమో, కొత్తిమీర అండి, అది కూడా ఆకే కదా, అందుకని అలా అంటున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి నాకైతే మాత్రం. ఈ ట్రేలో కొంచెమే వేసుకున్నాను, ఎక్కువైతే వేయలేదు. ఇది వచ్చైతే నేతి బీర అనమాట. చూడండి ఎంత బాగుందో, చిన్న పిందేనమాట. నిన్న వచ్చిన పిందె ఎంత పొడుగుందో చూడండి. కాయ అయితే చాలా పొడవు వచ్చుద్ది, కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇదైతే ఫుల్ మా మునగ చెట్టు మొత్తం అల్లుకుంది. ఆకులు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నావో. ఇదైతే మునక్కాయలు కూడా కనిపించట్లేదు. ఇదిగో ఇదొకటి, ఇది కూడా పిందే అనమాట. ఇది ఒక్క కాయ ఇప్పుడైతే ఇలా కాసుంది, కొరవన్నీ పిందెలు అనమాట. ఆకు అయితే ఎంత పెద్దగా చూడండి, మునగ చెట్టు అంతా ఎలా ఫుల్గా అల్లుకొని ఉందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.